అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, మనకున్న ఒక కలను మన ఫ్యూచర్ కోసం ఒక క్లియర్ ప్లాన్గా ఎలా మార్చుకోవాలి. ఇది అచ్చం మన ప్రయాణానికి మనమే ఒక రోడ్ మ్యాప్ గీసుకోవడం లాంటిదన్నమాట. సరే, ఒక్కసారి ఆలోచించండి. మన భవిష్యత్తుని ఒక జర్నీలా ఊహించుకుంటే, ఆ ప్రయాణానికి అసలు డెస్టినేషన్ అంటే గమ్యమే లేకపోతే ఏమవుతుంది? దానికి జవాబు చాలా సింపుల్ కదా. అది ఎక్కడికీ చేరని ప్రయాణమవుతుంది. అంతే. ఒక డైరెక్షన్ లేకుండా ముందుకు వెళితే ఎక్కడికెళ్తాం? ఎక్కడికి వెళ్ళలేం. అదే అసలు సమస్య. అందుకే ఒక గోల్ సెట్ చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటారా? ఎందుకంటే అది ఒక కంపాస్ లాంటిది. మనకు కరెక్ట్ దారి చూపిస్తుంది. ఏం చేయాలో ఒక క్లారిటీ ఇస్తుంది. ఆ క్లారిటీ వచ్చినప్పుడే మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మన టైం, మన ఎఫర్ట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈరోజు మన రోడ్ మ్యాప్లో ఏమేమున్నాయో చూద్దాం. ముందుగా ప్రయాణానికి గమ్యం ఎందుకు అవసరమో చూస్తాం. తర్వాత అసలు నిజమైన లక్ష్యం అంటే ఏంటి, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ఆరు స్టెప్స్ ఏంటో తెలుసుకుంటాం. ఆ తర్వాత మన పర్సనల్ రోడ్ మ్యాప్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో చూసి, ఫైనల్గా మార్పుని యాక్సెప్ట్ చేసి ఈ రోజే ఎలా మొదలుపెట్టాలో మాట్లాడుకుందాం. పదండి, మొదలుపెట్టేద్దాం. సరే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. అసలు గోల్ అంటే ఏంటి? చాలామంది అనుకుంటారు ఒక కల, ఒక కోరిక అని. కానీ అది అంతకంటే చాలా ఎక్కువ. ఒక డ్రీమ్కి ఒక గోల్కి ఉన్న తేడా ఏంటో చూద్దామా? ఉదాహరణకు, నేను డాక్టర్ అవ్వాలి అనుకోవటం ఒక కల. కాని దాన్ని నిజం చేయడానికి ఏ కోర్సులు చదవాలి, ఎన్ని మార్కులు తెచ్చుకోవాలి, స్టెప్ బై స్టెప్ ఏం చెయ్యాలి అని ఒక క్లియర్ ప్లాన్ వేసుకుంటే అదే గోల్. సింపుల్గా చెప్పాలంటే, కల అనేది గాల్లో ఉంటుంది. కానీ లక్ష్యానికి ఒక పక్కా ప్లాన్ ఉంటుంది. ఒక స్ట్రాంగ్ గోల్ అనేది ఊరికే గాల్లోంచి పుట్టుకురాదు. దానికొక బలమైన ఫౌండేషన్ ఉండాలి. ఆ ఫౌండేషన్ ఏంటంటే మన ఇంట్రెస్టులు, మన స్ట్రెంగ్త్లు, మన ఫ్యామిలీ సపోర్ట్, మన చుట్టూ ఉన్న కెరీర్ అవకాశాలు, ఇంకా ఆ ఫీల్డ్లో ఉన్న ప్రొఫెషనల్స్ ఇచ్చే సలహాలు. ఇవన్నీ కలిస్తేనే ఒక మంచి గోల్ తయారవుతుంది. రైట్, ఇక యాక్షన్లోకి దిగే టైం వచ్చింది. మన పర్సనల్ బ్లూప్రింట్ను ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. దీనికొక సిక్స్ స్టెప్ ప్రాసెస్ ఉంది. ఆ ఆరు స్టెప్స్ ఇవే. ముందుగా మీ కెరియర్ గోల్ ఎంచుకోవాలి. తర్వాత ఎడ్యుకేషన్ పాత్ ఏంటో మ్యాప్ చేసుకోవాలి. మార్క్స్ ఎంత టార్గెట్ పెట్టాలి, మన ఫైనాన్సెస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, మన స్కిల్స్, పర్సనాలిటీ ఎలా డెవలప్ చేసుకోవాలి, చివరగా వచ్చే ఛాలెంజెస్ ఏంటి, వాటికి బ్యాకప్ ప్లాన్స్ ఏంటి అనేది చూస్తాం. ఓకేనా? ఇప్పుడు ఒక్కో స్టెప్ గురించి డీటెయిల్డ్గా చూద్దాం. ఫస్ట్ స్టెప్, మన కెరియర్ గోల్ని ఫైనలైజ్ చేసుకోవటం. ఇదే మన ప్లాన్ ఏ అన్నమాట. మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. నేను ఏ కెరియర్ కోరుకుంటున్నానో, అసలు అది నాకెందుకిష్టం, నా స్కిల్స్కి అది మ్యాచ్ అవుతుందా అని.
ఓకే, గోల్ ఫిక్స్ అయ్యాక రెండో స్టెప్, దానికి తగ్గ ఎడ్యుకేషన్ రూట్ మ్యాప్ గీసుకోవడం. అంటే టెన్త్ తర్వాత ఏం చేయాలి, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, సైన్సా, కామర్సా, ఆర్ట్సా, తర్వాత డిగ్రీ, పీజీ, ఇలా ఒక క్లియర్ పాత్ ఉండాలి. లేదా డిప్లొమా లాంటి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయేమో చూసుకోవాలి. ఇక మూడోది, మార్కుల టార్గెట్స్ పెట్టుకోవడం. ఎందుకంటే కొన్ని కెరీర్స్కి మంచి మార్కులు లేదా ర్యాంకులు చాలా అవసరం కదా. సో మన పాత పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏ సబ్జెక్ట్లో మనం వీక్గా ఉన్నాం, వాటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలి, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలా, ట్యూషన్ పెట్టుకోవాలా, లేక టీచర్ల హెల్ప్ తీసుకోవాలా అని ఒక ప్లాన్ వేసుకోవాలి. నాలుగో స్టెప్, ఫైనాన్షియల్ ప్లానింగ్. డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. మన చదువుకు మొత్తం ఎంత ఖర్చవుతుందో ఒక అంచనా వేసుకోవాలి. ఈ విషయం గురించి మన పేరెంట్స్తో ఓపెన్గా మాట్లాడాలి. అంతేకాదు, స్కాలర్షిప్స్ లేదా ఎడ్యుకేషన్ లోన్స్ లాంటి ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయేమో రీసెర్చ్ చేయాలి. ఐదో స్టెప్, స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంట్. ప్రతి జాబ్కి కొన్ని స్పెషల్ స్కిల్స్ కావాలి. సో మన దగ్గర ఆల్రెడీ ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి? క్రమశిక్షణ, టైం సెన్స్ లాంటివి. మరి మనం ఇంకా ఏ స్కిల్స్ నేర్చుకోవాలి? కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలా? ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ కావాలా? ఇలాంటివి గుర్తించి వాటిపై పనిచేయాలి. ఇక ఆరోది, చివరిది, ఛాలెంజెస్ని గుర్తించి బ్యాకప్ ప్లాన్స్ రెడీగా పెట్టుకోవడం. మన అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవచ్చు. ప్లాన్ ఏకి ఏవైనా అడ్డంకులొస్తే మన దగ్గర ప్లాన్ బి లేదా ప్లాన్ సి రెడీగా ఉండాలి. ఇది భయంతో చేసే పని కాదు, తెలివిగా ప్రిపేర్డ్గా ఉండటం. నిజం చెప్పాలంటే ఒక బ్యాకప్ ప్లాన్ ఉంటే ప్లాన్ ఏన్ మనం ఇంకా ధైర్యంగా ట్రై చేయగలుగుతాం. సరే, ఈ ఆరు స్టెప్స్ ద్వారా మనకు చాలా క్లారిటీ వచ్చింది కదా. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కలిపి మనం ఒక ఫైనల్ డాక్యుమెంట్ తయారు చేస్తాం. అదే మన పర్సనల్ రోడ్ మ్యాప్ లేదా గోల్ ట్రాకర్. ఈ గోల్ ట్రాకరే మన మొత్తం ప్లాన్కి ఒక సమ్మరీ లాంటిది. మన కెరీర్ గోల్ ఏంటి, మన ఎడ్యుకేషన్ పాత్ ఏంటి, మార్క్స్ టార్గెట్, ఫైనాన్షియల్ ప్లాన్, మనకు ఎలాంటి సపోర్ట్ కావాలి, మన నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి. ఇది మన పర్సనల్ గైడ్ అన్నమాట. ఓకే, మన ప్లాన్ ఇప్పుడు రెడీ. కానీ ఈ జర్నీ స్టార్ట్ చేసే ముందు ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, మనం పెరిగే కొద్దీ, కొత్త విషయాలు నేర్చుకునే కొద్దీ మన గోల్ మారచ్చు. అది చాలా నార్మల్. దాన్ని తప్పుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అది మనం ప్రోగ్రెస్ అవుతున్నామనడానికి ఒక అడయాళం. ఈరోజు మనం క్రియేట్ చేసుకున్న ఈ ప్లాన్ అనేది ఒక గట్టి పునాది వేయడానికి మాత్రమే. ఇది మనం మార్చలేని ఒక అగ్రిమెంట్ కాదు. ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి. లక్ష్యం గనక ఉంటే దాన్ని చేరుకోవటానికి దారే అదే దొరుకుతుంది. ఆ దారి ఒక్కసారి దొరికిందంటే అందులో నడవడానికి కావలసిన శక్తి కూడా వస్తుంది. మరి ఆ శక్తి ఉన్నప్పుడు విజయం సాధించడం ఖాయం. సరే, ఇప్పుడు మీ రోడ్ మ్యాప్ మీ చేతుల్లో ఉంది. మరి ఈ రోడ్ మ్యాప్ ప్రకారం మీ లక్ష్యం వైపు మీరు ఈరోజు వేయబోయే ఆ మొట్టమొదటి చిన్న అడుగు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి మొదలు పెట్టండి. All the best!